నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరులో ఎన్నికల సంగ్రామానికి వైఎస్ఆర్ పార్టీ సిద్ధం. పుంగనూరు వేదికగా సమర శంఖం పూరించిన రాష్ట్ర ఇంధన మరియు అటవీ భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పుంగనూరు పట్టణంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ప్రతి ఎన్నికల్లో సెంటిమెంట్ గా కలిసి వచ్చే హనుమంతరాయదిన్నె గ్రామంలో వెలిసిన శ్రీ వీరాంజనేయ స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనంతరం ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను కోరుతూ పట్టణంలో ప్రారంభమైన ఈ పాదయాత్రకు భారీగా తరలివచ్చిన అభిమానులు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ప్రజలు ప్రతి అడుగు అడుగునా బ్రహ్మరథం పట్టారు. మైనార్టీ సోదరులు ఏర్పాటు చేసిన సభలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు అందితే జుట్టు అందకపోతే కాళ్లు పట్టుకునే రకం అని విమర్శించిన నోటితోనే పొగడ్డం చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్య అన్నారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. హోదా ఇవ్వలేదు అని బీజేపీ వీడాము అంటున్న చంద్రబాబు ఇప్పుడు హోదా ఇచ్చిందని బీజేపీతో పొత్తు పెట్టుకున్నారా అంటూ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబును ప్రశ్నించారు. గత ఐదు ఏళ్లలో మైనార్టీల అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేక చర్యలు తీసుకున్నారు. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని అందరినీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వారిని సొంతం చేసుకున్నారు. తెలుగుదేశంలాగా జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేసి ప్రజలను దోసుకునే పరిస్థితి మన ప్రభుత్వంలో లేదు అన్నారు. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి అర్హులైన ప్రతి ఒక్కరికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి పథకాలు అందించారు. రాష్ట్రంలో ప్రతి ఇంటికి వెళ్లి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఓటు అడిగేలా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలన సాగిందన్నారు. పుంగనూరు నియోజకవర్గంలో నిర్మించిన షాదీ మహల్స్ మరే నియోజకవర్గంలో లేవు అన్నారు. రాబోయే రోజుల్లో ఇంకా పట్టుదలగా పనిచేసి మరింత అభివృద్ధి చేసి చూపిద్దామన్నారు. బీజేపీ, జనసేన, టీడీపీ అందరూ కలిసి ఎన్నికలకు వస్తున్నారు. బీజేపీని గతంలో చంద్రబాబు ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. ప్రత్యేక హోదా తప్ప బీజేపీ అన్ని ఇచ్చింది అని చంద్రబాబు అంటున్నారు. ఆయన చూసి ఊసరవెల్లి కూడా అన్ని రంగులు మార్చదేమో. సీఏఏ తీసుకొచ్చి మైనార్టీలను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో మైనార్టీలకు రిజర్వేషన్ అందించింది దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి మాత్రమే. దేశంలో ఈ రిజర్వేషన్ అమల్లో ఉండేది కేవలం ఏపీ, తెలంగాణలో మాత్రమే. మనమంతా ఎన్నికల్లో కృషి చేసి మరోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బలపరచాలని కోరారు. రాబోయే ఎన్నికల్లో పుంగనూరు ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా మిథున్ రెడ్డిని గెలిపించాలని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రజలను కోరారు.
మైనార్టీలు మన ప్రభుత్వం ఇది మా పార్టీ అని అనిపించే విధంగా పనిచేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద నా మైనార్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అని చెప్పి నాలుగు పిల్లర్లుగా మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు వారు ఏ సమావేశంలో మాట్లాడినా కూడా నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, నా ఎస్టీ అని చెప్పి చెప్తా ఉన్నారు తప్ప ఇంకా వేరే ఏం కూడా మాట్లాడడం లేదు. మరి జన్మభూమి కమిటీలు పెట్టుకొని వారికి కావాల్సిన వారికి ఆ కమిటీల ద్వారా ఇచ్చే ఒకటో అరో ఇల్లు కానీ, ఒకటో అరో పెన్షన్ కానీ ఇచ్చే పరిస్థితి ఈ రోజు లేదు.
ఈరోజు అన్నీ కూడా చూడకుండా, మన పార్టీ ఓట్లేసారా లేదా అది కూడా చూడకుండా, కులము మతము ఆ ప్రాంతం ఏది కూడా చూడకుండా కేవలం పేదరికాన్ని కొలబద్దగా తీసుకొని మన ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు పనిచేసింది. ఎన్నికల హామీలు పూర్తి స్థాయిలో నెరవేర్చింది. మీరు చూశారు, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీ ఇచ్చాడు, మరి అమలు చేశాడా అని అడుగుతున్నాను. అధికారంలోకి వచ్చాడు, అమలు చేశాడా అని అడుగుతున్నాను. ఈరోజు ఆ పరిస్థితి లేదు. మనం ఇక్కడ ఉన్న మన పార్టీ నాయకులు కానీ మన కార్యకర్తలు కానీ ఎవరినైనా పోయి మాకు ఓట్లు వేయండి, మేము మీకు మంచి చేస్తామని చెప్పి అడిగే పరిస్థితి ఈరోజు రాష్ట్రం మొత్తం మీద అన్ని ప్రాంతాల్లో కూడా ఉంది. ఎందుకంటే ఏది కూడా చూడకుండా పేదరికాన్ని చూసి వారు అన్ని రకాల పేదలకు మనం న్యాయం చేయాలని చెప్పి పనిచేశాడు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పేరుతో మనం ఎక్కడ పోయినా కానీ ఓట్లు అడిగే పరిస్థితి ఉంది. మనం ఇక్కడ కూడా మన నియోజకవర్గంలో దాదాపు అన్ని మండలాల్లో కూడా షాదీ మహల్ అన్ని పూర్తి చేశాం, మసీదులకంతా కూడా డబ్బులు ఇచ్చాం. ఇప్పుడు ఒకటో రెండో ఇంకా ఉండి నిలిచిపోయాయి. సోముల్లో ఒకటి, ఒక ఉప్పరపల్లిలో ఒకటి, అక్కడ రొంపిచెర్ల మండలంలో బండికిందపల్లిలో ఒకటి, మూడు షాదీ మహల్ నిలిచిపోయాయి. నిలిచిపోయాయంటే చిన్న స్లోగా జరుగుతూ ఉన్నాయి. అవి కూడా ఒక నెలలో పూర్తి చేస్తామని చెప్పి చెప్పారు. నిన్నటి రోజు నేను పర్యటిస్తే మరి ఇక్కడ ఈ మన జిల్లాలో ఏ నియోజకవర్గంలో కూడా ఇన్ని షాదీ మహల్ ఒక నియోజకవర్గంలో కట్టిన పరిస్థితి ఎక్కడ కూడా లేదని మీకు మనం చేస్తా ఉన్నాను. ఈరోజు రాజకీయంగా కూడా అన్ని రకాల రిజర్వేషన్లు ఎక్కడ వీలు పడితే అక్కడంతా కూడా సర్పంచుల్లో, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా మనం చేసుకున్నాం. మరి ఇక్కడ మున్సిపల్ చైర్పర్సన్ కూడా మనం చేసుకున్నాం. మేము ఎప్పుడు కూడా సోదర భావంతో మైనారిటీలతో మెలుగుతూ ఉన్నాం తప్ప ఏదో అవసరానికి వాడుకొని వదిలేసి మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు వచ్చి అయ్యా మీరు నేను మీ అందరికీ కావాల్సిన నాకు సపోర్ట్ చేయండి అని చెప్పి అడిగే పరిస్థితి మనం చేయడం లేదు. ప్రతిసారి కూడా మనం అన్ని రకాల ఏ ఎవరికి ఏ అవసరం వచ్చినా కూడా శక్తి వంచన లేకుండా నేను సహాయకారిగా నిలిచాను తప్ప, లేదా మిథున్ రెడ్డి కూడా సహాయకారిగా నిలిచాడు తప్ప, మేము ఎప్పుడు కూడా మైనార్టీలు లేకపోతే రాజకీయ మనుగడ లేదని ఆలోచన చేసే వాళ్ళమే తప్ప ఎప్పుడు కూడా మళ్ళీ ఏదో ఓట్లేస్తారు ఓట్లు గెలిపించుకుంటాం వదిలేద్దాంలే అనే పరిస్థితి ఎప్పుడు కూడా లేదు. నేను చూస్తా ఉన్నాను ఈ పదహైదు సంవత్సరాల్లో. రాబోయే రోజుల్లో ఇంకా పట్టుదలగా పనిచేస్తామని చెప్పి మీ అందరికీ కూడా నేను హామీ ఇచ్చేదే కాకుండా చేసి చూపిస్తానని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అనేక ఇబ్బందులు ఉన్నాయి మనకు. బీజేపీ, జనసేన వాళ్ళిద్దరూ ఒకే పార్టీ అనుకోండి, మరి వాళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీతో కలవడము, తెలుగుదేశం పార్టీ ఈరోజు భుజాలు ఎగరేసుకుంటా మేము బీజేపీతో కలిసామనడము. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడినాడు? మోడీని మోడీని తిట్టినా పర్వాలేదు, ఏం చేసినా పర్వాలేదు, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళను కూడా అవహేళనగా మాట్లాడిన.
వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి ఈరోజు నాకు ఏం లేదు, అంతా బాగుంది, నిన్న ఏదో మాట్లాడాడు. ఈరోజు మీరు పేపర్లో కూడా చూసింటారు, ఒక స్పెషల్ స్టేటస్ తప్ప అన్నీ ఇచ్చేశాడు. ఆ స్టేటస్ కోసము నేను వారితో విభేదించాము, మేము అక్కడి నుంచి అలయన్స్ వదిలేసామని చెప్పారు. ఇప్పుడు ఏమైనా స్టేటస్ ఇచ్చాడా? స్పెషల్ స్టేటస్ ఈయన మళ్ళా తిరిగి అలయన్స్ పెట్టుకునేదానికి నేను అడుగుతానా? చంద్రబాబు నాయుడు అవకాశవాది, అవసరం ఉంటే కాళ్ళు పట్టుకుంటాడు, అవసరం లేకపోతే జుట్టు పట్టుకుంటాడు. ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదు. కానీ మన దురదృష్టం అతను ఉన్నాడు. నేను ఒకటి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను, ఈసారి తెలుగుదేశం పార్టీ ఓడిపోతే చంద్రబాబు నాయుడు పీడ విరగడైపోతుంది పర్మనెంట్గా. మనం అందరూ కూడా శక్తివంచన లేకుండా నా ఓటేస్తే చాలే అనుకోకుండా మనకు వీలైన మందిని మన పార్టీ వైపు నడిపించి మనకు మద్దతు తెలిపే విధంగా పనిచేయాలని చెప్పి నేను సోదర సోదరి అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. మరి ఇందాక చెప్పాడు C A citizens citizenship amendment act, అది కనుక వస్తే మీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో కూడా మీరు చూసుకోవాలి. అదేవిధంగా అమిత్ షా హైదరాబాద్లో చెప్పాడు మొన్న ఈ మధ్య నాలుగు నెలల ముందు జరిగిన శాసనసభ ఎన్నికల్లో, మేము అధికారంలోకి వస్తామన్నా, అధికారంలోకి వస్తానే రాజశేఖర రెడ్డి ఏదైతే నాలుగు శాతం రిజర్వేషన్ పెట్టాడో మీకు దాన్ని తీసేస్తామని చెప్పాడు అమిత్ షా గారు. మీరు కూడా చూస్తుంటారు టీవీలలో అంతా కూడా. మన కంబైన్డ్ స్టేట్లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ నాలుగు శాతం రిజర్వేషన్ పెట్టాడు. అది కూడా ఏడు శాతం పెడితే సుప్రీంకోర్టు దాకా చంద్రబాబు నాయుడు పోరాడి దాన్ని నాలుగు శాతానికి తగ్గించే విధంగా ఆయన పాటుపడ్డాడు. మరి ఈరోజు ఆ నాలుగు శాతం రిజర్వేషన్ హైదరాబాద్లో చెప్పిన మాట మనకు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే రెండు రాష్ట్రాల్లోనే ఈ దేశంలో ఉండేది ఈ రిజర్వేషన్. ఈ రిజర్వేషన్ కదా అతను అధికారంలోకి వస్తే తీసేస్తా అని ఏదైతే చెప్పాడో అది కూడా మీరు ఆలోచన చేయాలి. ఈరోజు మీ పిల్లలు విదేశాల్లో ఉన్నారు, పెద్ద పెద్ద ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పెట్టిన రాజశేఖర రెడ్డి గారు పెట్టిన నాలుగు శాతం రిజర్వేషన్ వల్లే అని మీరు అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి మీ అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా. తప్పకుండా మంచి చేసిన మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి మనం అండగా నిలవాలనేది అందరూ కూడా ఆలోచన చేయండి. మనలో ఏదైనా విభేదాలున్నా కూడా అవి పక్కన పెట్టి అందరము ఏకతాటిగా కృషి చేసే విధంగా పనిచేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా అర్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.